ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించే ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణతో కలిసి రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ప్రారంభించారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం జరిగింది. సభాస్థలి వద్దకు ఆటో నడుపుతూ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ, రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, ఎమ్మెల్యే వరపుల సత్యప్రభలు వచ్చారు. ఇందులో భాగంగా కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించింది. తొలి ఏడాది కాకినాడ జిల్లాలో పన్నెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది డ్రైవర్లకు పంతొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు కోట్ల మేర ఖాతాల్లో ప్రభుత్వం జమ చేసింది. ఈ సందర్భంగా మంత్రి పి నారాయణ, రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబులు మాట్లాడుతూ అర్హులై ఉండి పథకం అందకపోతే ఫిర్యాదుల ద్వారా స్వీకరణకు ప్రభుత్వం వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు.
మీకు ఏ విధమైన సమస్యలు ఉన్న ఆటో డ్రైవర్లు ప్రత్యేకంగా మీరు మీ లోకల్ నాయకులతో కానీ ఎమ్మెల్యే గారితో కానీ టచ్లో ఉండి ఏ విధమైన కేసులు పెడుతున్నా ఏమన్నా కూడా మీరు వెంటనే తెలియజేయండి. మా
ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సాగిలి తదితరులు పాల్గొన్నారు.